Karthika Puranam 29వ రోజు పారాయణం, 29వ అధ్యాయం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఈ అధ్యాయం ముందు 3-4 అధ్యాయాలకి కంటిన్యూషన్ అనమాట. సో ముందు అవి ఒకసారి వినండి. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. లేదా చివరిలో కార్డ్స్లో అవైలబుల్గా ఉంటే చూడండి. అలాగే మొత్తం కార్తీక పురాణం 30 అధ్యాయాలు అనమాట. సో మన ఛానల్లో ప్లేలిస్ట్లో వీడియో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ ద్వారా. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. ఇక తరువాత అంబరీషుడు దుర్వాస మహర్షికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడిని. ఆకలితో ఉండి అన్నం కోసం నా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుడిని. అయినా నా యందు దయతో మళ్ళీ నా ఇంటికి అతిథిగా వచ్చావు. దయచేసి నా ఇంట విందు ఆరగించి నా సర్వదోషాలను ఉపశమింపజేయి అని ప్రార్థించాడు. దుర్వాస మహర్షి అతనిని తన బాహువులతో అంటే చేతులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడడం వలన నాకు పితృస్థానంలో ఉన్నావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుని, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే కానీ మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోకు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్ముడితో కలిసి భోజనం చేయడం మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మహత్యం ప్రకటన కోసం పరీక్షించడానికి వచ్చిన దుర్వాస మహర్షి ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం సమస్త సత్ఫలితాల ప్రదాయిని అని తెలుసుకోవాలి. శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం, జాగరణాలు చేసి ద్వాదశి నాడు దానాలు నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, వినినా కూడా ఇహంలో సర్వ సౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. దీంతో 29వ అధ్యాయం సమాప్త. 29వ రోజు బహుళ చతుర్థి నాడు పారాయణం ముగిసింది. మరొక వీడియోలో 30వ అధ్యాయం, చివరి అధ్యాయం కార్తీక పురాణంలోది తెలుసుకుందాం. మీ అభిప్రాయాలు కింద కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. కార్తీక మాసంలో పూజ చేయలేకపోయినా, ప్రతిరోజు ఉపవాసాలు, దీక్షలు ఇవేమీ చేయకపోయినా కనీసం కార్తీక పురాణం 30 అధ్యాయాలు చదివినా, విన్నా, వినిపించినా సో అంతే ఫలితం కలుగుతుందని వివరించబడింది అనమాట. సో తప్పకుండా వినండి, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మరొక వీడియోలో చివరి అధ్యాయం తెలుసుకుందాం. ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.